హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీకు ఒక చిన్న రెమెడీ చెప్తున్నానండి ఈరోజు, వినండి. ఎంతోమంది ఎన్నో ఇబ్బందులతో సమస్యలతో బాధపడుతున్నారు. ఇంట్లో కలిసి రాక ఒకరికి పోతే ఒకరు ఏమి మాట మాటకు పెరిగి గొడవలు రావడం, ఇంట్లో ఆరోగ్యం సరిగా ఉండకుండా అన్ని సమస్యలతో బాధ, ఏది పట్టుకున్నా కలిసి రాకుండా, ఏదన్నా చేద్దామన్నా అది వెనక్కి పోతూ ఉంటుంటుంది. ఎందుకంటే మనకి కొంచెం టైం బాగలేకపోయినా నరదిష్టి, నరఘోష, నరపీడ ఉన్నా కోటేశ్వరుడు కూడా బిచ్చిగడైపోతారండి. నరదిష్టికి నాపరాయి కూడా పగిలిపోయి ఉంది చాలా మందికి. ఎంతమందికి ఎందుకు, మా అమ్మమ్మోళ్ళు పెద్ద కుండ పెట్టి చేస్తున్నారు సంగటి. ఒక ఆమె వచ్చింది, అమ్మ ఇంత పెద్ద కుండ ఎందుకు అన్నది. అట్టే రెండిటిగా అన్నం పొయ్యి మీదే రెండిటికి చీలిపోయింది ఆ కుండ. ఆమె మాట అని తలాకలు దాటిపోయింది అంతే, మొత్తం రెండింటికి పగిలిపోయిందండి. ఆ కుండ ఇరిగిపోయింది అంతే, సంగటంతా కింద పోయింది. నరదిష్టికి నాపరాయి కూడా పగిలిపోతుంది. ఈ రోజులు ఏంటంటే ఒకరు పచ్చగా ఉంటే కూడా చూడలేరండి చాలామంది. మంచి చీర కట్టుకొని రెడీ అయిపోతుంటే కూడా బా వీళ్ళకి ఏం తల్లి బాగున్నారు అని అంటది. ఒక్కొక్క కంటి చూపు ఏంటంటే అంత ఫుల్ పవర్. ఇంకా కోటేశ్వరుడు బిచ్చిగాడైపోతున్నాడు అంటే దాంట్లో అర్థం చేసుకోండి, మీకు ఎరేగా చెప్పబడలేదు, అంత పీడ ఉంటుంది. ఇంకా అదేంటంటే కొంతమంది బయటికి పోయి అట్టా తిరిగేసి వస్తారు, కొంతమంది కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి కూడా రారు. ఇప్పుడు బయట పోతాం మనం, బజారుకు పోతాం, నాలుగు వీధుల తర్వాత పోతాం, తర్వాత అట్లాగే ఇంట్లోకి వచ్చేస్తారు కాళ్ళు కడుక్కోకుండా. అది పెద్ద దరిద్రం. ఒక్క మాటలో చెప్పాలంటే వీధుల్లో దిష్టి తీసి పోస్తారు, ఏమేమో చేసి పోస్తారు. ఇప్పుడు ఏంటంటే రోడ్లో పోసేస్తారు, ఏ మనిషికి ఏం వస్తే పర్వాలే, మనకు బాగుంటే చాలు అనుకునే రోజులు. అలాంటప్పుడు మనం ప్రతిరోజు ఎక్కడికైనా పోని కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వస్తే చాలా మంచిది. కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి వచ్చేస్తే ఆ పీడ మొత్తం మన ఇంట్లోనే వచ్చి చేరుద్ది. అప్పుడు నీవు ఏ పని చేయాలన్నా వెనక్కి పోతూనే ఉంటుంది. నువ్వు రేపు పొద్దున్నే నాకు ఈ పని అయిపోద్ది అనుకుంటారు, కానీ అది అట్లా అవ్వకుండా కూడా మీకు ఎన్నో సమస్యలతో సతమతం అవుతూ ఉంటారు. చాలామంది ఇబ్బందులు పడుతున్నారు, చూస్తున్నాను నేను. ఇలాంటి వాటికన్నిటికీ పరిష్కారం ఈరోజు అమావాస్య వచ్చింది మనకి, రాత్రి 12 దాకా ఉందండి. 12 లోపల చేసుకోవచ్చు ఈ పని మీరు ఎప్పుడైనా సరే. అందుకని ఈరోజు నిన్న పెట్టాల్సింది నేను టైం సరిపోక నేను ఈరోజు పెడుతున్నాను కొన్ని విషయాలు. ఇవన్నీ మీరు ఇవి చెప్తుందిలే ఏందిలే చేసుకునేది కాదు. మేము అన్నీ నేను చెప్పే ప్రతి ఒక్క రెమెడీ అండి మేము అవలంబించి మేము చేసి ఉంటేనే చేస్తాను. చెప్పాను కదా నేను, అమ్మ నాకు తెలుసు నేను జాతకం చెప్పేదాన్ని అని చెప్పాను కదా మీకు పోయిన వీడియోలో. నాకు అన్నీ తెలుసు కాబట్టే చేస్తాను. నేను ప్రతి ఒక్కటి నా కుటుంబం మీద మా మీద అన్నీ ఉపయోగించి రెమెడీ అవుతుంది, మనకు పనిచేస్తుంది అంటేనే నేను మీకు పెడుతున్నా, లేకపోతే నేను పెట్టను. నేను ఇలాంటి ఎంతోమందికి చెప్పాను, అయ్యాయి, చేశారు కూడా, వాళ్ళందరూ బాగా చేశారు. అమ్మా నువ్వు చెప్పింది మాకు జరిగినాయనే రిమార్క్ అయితే ఎప్పుడు ఉండదు. నేను వెనక పెట్టిన ముందు పెట్టిన వీడియోసు నేను చెప్పేటి అన్నీ చెప్పినట్టు చేస్తే మీకు ఖచ్చితంగా జరుగుతాయండి. ఇప్పుడు మీకు చెప్తున్నాను. శివుడి గుడిలో విభూది తీసుకోండి. పార్వతీదేవి గుడికి వెళ్ళి కుంకుమ తెచ్చుకుంటారు కదా మీరు, ఆ కుంకుమ పసుపు తెచ్చుకోండి. ఈ రెండు ఒక నీళ్లు అంటే మోటార్ వేసిన నీళ్ళు, చెంబు, మంచి చెంబు అంటే మనం తాగేది కాకుండా ఏదైనా మంచి చెంబు తీసుకొని ఈ పసుపు కుంకుమ విభూది కలిపి 4 యాపాకులు తెచ్చి ఆ చెమ్ములో వేసి అవన్నీ దేవుడి పటాల కాడ పెట్టండి. పెట్టిన తర్వాత మీరు పూజ చేసుకుంటారు కదండి సాయంత్రం, ఆడ పెట్టండి. పెట్టిన తర్వాత సాయంత్రం 6 గంటల నుంచి 12 లోపల ఎప్పుడైనా కొట్టుకోవచ్చండి. రాత్రి 12 దాకా అమ్మవారిని తలుచుకొని, అమ్మ మాకు ఏ చీడ పీడ ఉన్నా పోవాలి మాకు. ఆ తర్వాత అంత కల్లుప్పు కూడా వేయాలండి దాంట్లో. యూబూది, పసుపు, కుంకుమ, వేపాకు 4, కల్లుప్పు 5, 5 వస్తువులు గుర్తుపెట్టుకోండి బాగా. ఈ 5 వస్తువులు కలిపేసి ఆడ పెట్టండి, దేవుడికి ఆడ పెట్టండి. ఉప్పు వేసి ఎట్ట పెట్టాలా అంటారా? ఉప్పుతో పని లేదు, ఉప్పు మహాలక్ష్మి స్వరూపం అన్నమాట. అవి పెట్టిన తర్వాత నీళ్లు సాయంత్రం 6 నుంచి 12 దాకా దేవుడి కాడ పెట్టుకుని దండం పెట్టుకొని 10 నిమిషాలు తీసేసుకొని మీ దేవుడి గది నుంచి బెడ్రూములు అన్నీ, బాత్రూమ్ కూడా పైకి చల్లండి. కింద అంటే గలీసుకుంటాయి కదా అవి దేవుడి కాబట్టి, పైన గోడల పైన ఉంటాయి కదా స్లాబ్ పైన. మామూలుగా ఇంట్లో తిరిగే ఇంట్లో మామూలుగా కిందే చల్లుకోవచ్చు. బాత్రూంలో లెట్రిన్లు అవి ఉంటాయి కాబట్టి పైకి గోడల మీద అటు చల్లండి. మొత్తం చేసుకున్నారంటే మీకు కొంచెం నరదిష్టున్నా, నరపీడ ఉన్నా, నరఘోష ఉన్నా, బయట నుంచి కాలుతో తెచ్చుకున్న పీడ గీడ మొత్తం అవుతుంది. ఇట్లా చెయ్యండి. మీకు చేసిన తర్వాత కొద్ది రోజుల్లోనే మనసు ప్రశాంతత, రిలీఫ్ అన్నది ఖచ్చితంగా వస్తుందండి. మీకు ఏదన్నా పని అనుకున్నా కూడా జరుగుతుంది, 100% జరుగుతూ వస్తుంది. ఇప్పుడు ఆగిపోయినాయి, రన్ అవుద్ది, మళ్ళీ జరుగుతూ వస్తుంది. అంత ఫుల్ పవర్ పార్వతీదేవి పసుపు కుంకుమ అంటే శివయ్య విభూది. మీరు విభూది అంటే ఎంతలే అనుకుంటున్నారేమో, అది మహాశక్తివంతమైంది. నమ్మి చేసిన వారికి ఎప్పుడూ అపనమ్మకం అవ్వదు. నేను ఏదైనా చేశానంటే నమ్మకంతో చేస్తాను. నాకు చేసిన 2-3 రోజులకే నాకు రిలీఫ్ వస్తుంది.
మీరు నమ్మండి నమ్మకపోండి, నా విషయం నేను చేశాను కాబట్టి మీరు అందరూ బాగుండాలి. ఎంతోమంది పిల్లల చదువులు కానీ ఇంట్లో మనశ్శాంతి లేక చాలామంది గందరగోళంతో బాధపడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా కొంచెం దూరం అవుతాయండి మీకు. ఏం పర్వాలేదు, చాలా బాగుంటుంది. మీరు చల్లి చూడండి, మీకు ఒక 4 డేస్లోనే తెలిసిపోద్ది. అంటే 4 రోజుల్లోనే మీకు ఆ వాతావరణం ఆ ముందుకి ఇప్పటికి ఎలా ఉంది తేడా అన్నది. ఇప్పుడు చెయ్యండి. లేదు ఇంకా కొద్ది కొద్దిగా వస్తూ ఉంటుంది. ఇంకొక రోజు కూడా అట్లా 3 వారాలు చేయండి. మీరు చెప్తే నేను ఇంకొకటి కూడా ఇంకొక రెమెడీ మళ్ళీ ఇంకొకటి చెప్తాను. అట్లా చేసుకుంటూ వచ్చారంటే మీ ఇంట్లో ఉన్న నరదిష్టి కానీ నరపీడ కానీ నరఘోష అన్నీ తెలుసు కదా. విభూది అమ్మవారిది శక్తివంతది. ఏదన్నా కాలినడకన వచ్చినా ఒక పీడ చీడ ఉన్నా పోద్ది. ఉప్పు మీకు తెలుసు కదా, అందరికీ దిష్టి పోద్దని, నరదిష్టి పారిపోద్ది అన్నమాట చల్లితే. అందుకని ఈరోజు అమావాస్య రోజు ఇది చేయండి. మీరు వేపాకులు అయితే వేయాలండి, మర్చిపోవద్దు. 5 వస్తువులు: పసుపు, కుంకుమ, విభూది, కల్లుప్పు, వేపాకులు. వేపాకు అంటే ఏమనుకుంటున్నారు? అది మహాశక్తి దేవుడిది. పోలేరమ్మ అందరికీ ఇష్టమైంది. లలితాదేవి కానీ వారాహిదేవి కానీ ఏ దేవతకి ఇష్టం లేదంటూ ఉండదు వేపాకు. దైవస్వరూపం కాబట్టి ఇవన్నీ వేసి ఇంట్లో చల్లుకోండి. మీకు ప్రశాంతత హాయిగా ఉంటుంది, గొడవలు తగ్గుతాయి, ఇంట్లో రిసుకులు తగ్గుతాయి. ఏదన్నా పని అవ్వకున్నా అది ఒకటమ్మిడి ఒకటి జరుగుతూ వస్తుంది, బాగుంటుందండి. మీకు ఈ వీడియో చేయండి, మీరు నేను చెప్పినట్టు మీరు చేయండి. ఎంత బాగా పనిచేస్తుందో మీరే చూడండి. మీకు చెప్పాను కదా, 4 రోజుల్లోనే తెలిసిపోద్ది, 4-3 రోజుల్లోనే తెలిసిపోద్ది మనసు ప్రశాంతత. ఒకళ్ళింది ఇంకా ఉంది అనుకుంటే ఇంక 2 వారాలు చేస్తే మనసు పూర్తిగా పోతుంది. అది మీకు దాని గురించి అయితే ఇబ్బంది పడవలేదు, చాలా బాగా అవుతుంది. కానీ ఖచ్చితంగా స్నానం చేసి ఇల్లు తుడుచుకొని దేవుడికి పెట్టుకునేటప్పుడు ఇవన్నీ చేసి దేవుడి కాడ పెట్టండి. మీ కాడ రాగి చెమ్ము ఉంటే రాగి చెమ్ములో వేసుకుని దేవుడి కాడ పెట్టండి. లేదమ్మా మాకు రాగి చెమ్ము లేదు, ఇత్తల చెమ్ము లేదంటారా, కొత్తది ఏదన్నా వాడకుండా మీరు నీసు కౌసు తింటే తాగకుండా ఉంటారు కదా చెంబు, అది తీసుకొని దాంట్లో ఇవన్నీ వేసుకొని అప్పుడే మోటార్ వేసుకొని నీళ్ళు పట్టుకొని ఇవన్నీ కలిపి దేవుడి కాడ 2 చేతులతో తల్లి నేను మీకే దేవుడు ఇష్టం ఆ దేవుడి కాడ పెట్టుకొని, అమ్మ నేను ఇది చేస్తున్నా, నాకు అంతా బాగుండాలి, ఇంట్లో అనుకున్న పని అవ్వాలి, చిడి చిడి ఉండకూడదు అని చెప్పుకొని చేయాలండి. మరి ఎట్టంటే స్నానం చేయకుండా ఈ చేస్తే మాత్రం అది బాగుండదు. ఎందుకంటే అది దేవుడి గుడిలోంచి వచ్చిన అమ్మవారిది. సరేనా? అట్లా చెయ్యండి, మీకు అన్నీ మంచిగా జరుగుతుందండి, ఏం బాధపడవలేదు. మీరే చెప్తారు నాకు కొద్ది రోజులు అయితే. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను, అందరూ చూసుకొని అందరూ చేసుకోండి, బాగుండాలి మీరు అందరూ. మీ సహాయం నాకు ఎంతో కావాలి. మీరు బాగుంటేనే నేను బాగుంటాను, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
ఈ వీడియో నచ్చినట్లయితే Like and share. Bye అండి. Subscribe.